నమస్తే, welcome to our channel. Vijay Deverakonda, Bhagyashree Borse ఇద్దరు జంటగా నటించిన చిత్రం కింగ్డమ్. మరి ఈ సినిమా మే ముప్పైవ తేదీ నుంచి జూలై నాలుగవ తేదీ వరకు పోస్ట్ పోన్ అయింది. అసలు ఈ పోస్ట్ పోన్ అవ్వడానికి వారు చెప్పిన కారణం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్తే అండి. విజయ్ దేవరకొండ, భాగ్యశ్రీ బోర్సే జంటగా గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో వస్తున్న మూవీయే కింగ్డమ్. అంతా కూడా మే ముప్పైన మే థర్టీన రిలీజ్ అవుతుంది అనుకున్న వేళ ఈ మూవీ జూలై ఫోర్త్కి పోస్ట్ పోన్ అయిందంటూ అధికారికంగా ప్రకటన చేశారు. మరి మొత్తానికి భారత్ పాక్ యుద్ధం, ఇప్పుడు నెలకొన్న వాతావరణం, ఇప్పటి సంఘటనల ఆధారంగా ఈ సినిమాని పోస్ట్ పోన్ చేస్తున్నాము అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సి యాక్చువల్లీ చెప్పాలి అంటే అన్ఎక్స్పెక్టెడ్గా యుద్ధ వాతావరణం, దీని మీద ఉన్న పుకారు చెప్తా, తర్వాత మనం దీంట్లోకి వెళ్దాం టాపిక్. పుకారు ఏంటంటే ఈ సినిమాలో బార్డర్ గురించి సన్నివేశాలు ఉన్నాయి. మోస్ట్లీ సినిమా అంతా బార్డర్లోనే జరుగుతుంది. ఇండియా పీఓకే పాక్ ఆక్రమిత భారత్ సరిహద్దుల్లోనే ఈ కథ నడిచినట్టుగా ఉంది. వీళ్ళు ఇప్పుడు కనుక ఇది రిలీజ్ చేస్తే ఏమో సినిమా మీద అసలు అంటే ప్రభావం ఎలా ఉంటుందో చెప్పలేము. అందుకని చెప్పేసి అసలు ఈ కథలో కొన్ని మార్పులు చేర్పులు చేసి దీన్ని అంటే కొన్ని సి వీళ్ళ దాంట్లో ఎలా ఉంటాయంటే మా ఇప్పుడు తండేల్ సినిమా ఉంది, మీకు ఎగ్జాంపుల్ చెప్తా. తండేల్ సినిమాలో వీళ్ళందరినీ పాకిస్తాన్ తీసుకెళ్లారు కదా, అక్కడ పోలీస్ అధికారి లాస్ట్లో వీళ్ళని అర్థం చేసుకొని వీళ్ళకి సెల్యూట్ చేస్తాడు. పాజిటివిటీ మీకు అర్థమైందా? వీళ్ళు కూడా సార్ సార్ బాయ్ బాయ్ అని వస్తారు. అలాంటి ఏమైనా సన్నివేశాలు దీంట్లో ఉంటే ఇప్పుడున్న సిచ్యువేషన్కి అవి నెగిటివ్ అవుతాయి. వీళ్ళేమో వెళ్ళి అలై బలై చేసుకొని వచ్చారు, సిచ్యువేషన్ ఏమో మరీ ఇంత దారుణంగా ఉంది, ఉన్నోళ్ళను కూడా పంపించేసాం మనం అన్నటువంటి కథలు ఏమైనా మార్పులు చేస్తున్నారు అని ఒక టాక్ వచ్చింది. బట్ అందులో అసలు వాస్తవమే లేదు. అసలు ఏం జరిగింది అంటే మొన్న కూడా విజయ్ దేవరకొండ మన సూర్య సినిమాకి వెళ్ళినప్పుడు ఎందుకలా మాట్లాడాల్సి వచ్చింది అంటే అంతమంది అట్లా సెలబ్రేషన్ మూడ్లో ఉండడం విజయ్కి నచ్చలా యాజ్ ఏ సిటిజన్. అమ్మా మేము కాదు ఆ సిటిజన్స్ అని కూడా అనొచ్చు చాలామంది, ఏమో తన మెంటాలిటీ చెప్తున్నా. ఇప్పుడు మనం సెలబ్రేషన్ మూడ్లో ఉండకూడదు. ఇప్పుడు ఐపీఎల్లో కూడా అందరు హే హో హే అంటారని దాన్ని మార్చారు, ఐదు రోజులు పది రోజులు అటేసారు. ఇంకా మిస్ వరల్డ్ పోటీలు అంటావా, మొత్తం అన్ని దేశాలకి సంబంధించిన రిప్రజెంటేటర్స్ మన దగ్గర పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి అది వరల్డ్ ఈవెంట్ కాబట్టి దాన్ని మనం ఏం అనలేం. అయినప్పటికీ మనం ఏం దాంట్లో పెద్దగా జోకులు గీకులు వేసుకుంటూ ఏమీ చేయట్లా, చాలా సీరియస్గానే ఆ పోటీలు జరుగుతున్నాయి. ఇలాంటి టైంలో విజయ్ దేవరకొండ వచ్చి ఫ్యాన్స్ని ఇట్లా ఇట్లా అంటే వాళ్ళని hey hey my rowdy boys, my rowdy girls, hi hello అని అనలేడు. అలానే సీరియస్గా ఉన్నాడు అనుకో, విజయ్ దేవరకొండకే డౌట్ అనుకుంటా సినిమా మీద, మరి ఇట్లా ఉన్నాడు అంటారు.
Hi my dear rowdy boys, rowdy girls అన్నారు అనుకో, ఓ పక్క యుద్ధం జరుగుతుంటే రౌడీ బాయ్ రౌడీ గర్ల్ అంటారు ఏంట్రా బాబు అంటారు. అసలు ఇవన్నీ అనిపించుకోవడం కంటే సినిమానే కొన్ని రోజులు వాయిదా వేస్తే అదేదో అప్పుడే అనిపించుకోవచ్చు కదా, అప్పుడు ఏం మాట్లాడినా ఎవరేమనరు అని సినిమాని కొంచెం పోస్ట్పోన్ చేశారు. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మనం ఇలా రావడం వాళ్ళకెందుకో ఇష్టం లేదు. అయినప్పటికీ మొన్న గీతా ఆర్ట్స్ నుంచి ఒక సినిమా రాగానే అల్లు అరవింద్ గారు పెద్ద మనసు చేసుకొని ఆ డబ్బులన్నీ ఆర్మీ జవాన్లకి ప్రకటించారు. ఈవెన్ విజయ్ దేవరకొండ కూడా బర్త్డే సందర్భంగా విరాళం ఇచ్చాడు. అంటే he is well focused on the army, what is going to happen. అక్కడ ఎవరు చని మొన్న ఒక జవాన్ చనిపోయాడు, అందరూ మురళీ నాయక్, అందరూ అరే రే రే అనుకుంటూ బాధపడ్డాం మనం. ఇట్లాంటివన్నీ చూసే టైంలో మనం సెలబ్రేషన్ మూడ్లో ఉండకూడదు. We we don't want to celebrate something, let us postpone. Same ఒకప్పుడు బాలకృష్ణ గారు కూడా ఆంధ్రప్రదేశ్లో తొక్కిసలాట జరిగితే, ఏది ఆ వైకుంఠం వైకుంఠ ద్వారం టికెట్లప్పుడు తొక్కిసలాట జరిగితే ఆయన సినిమాకి సంబంధించిన ఈవెంట్ని పోస్ట్పోన్ చేశాడు, ఇప్పుడు నేను సెలబ్రేట్ చేసుకోను అని.
తిరుమల
ఇట్లాంటివి కొన్ని ఉంటాయి. ఒక ఒక బాధ్యత గల హీరో, బాధ్యత గల సిటిజన్
అంటే ఇక్కడ ఇంకొకటి క్వశ్చన్ కూడా రేస్ చేస్తున్నారు. అసలు విజయ్ దేవరకొండ ఇప్పటి వరకు పహల్గామ్ అటాక్ గురించి కానివ్వండి, వీటి గురించి మాట్లాడకుండా సినిమా ప్రమోషన్స్కి వస్తే ఆయన పైన నెగిటివిటీ వస్తుంది, సో అందుకే పోస్ట్ పోన్ చేస్తున్నారు అని చెప్పి కొందరు అంటున్నారు.
అంటారు. ఇప్పుడు అంటున్నారు కదా, నేను గత రెండు సిచ్యువేషన్స్ చెప్తా. ఒక నెల క్రితం రెట్రో రెట్రో ఈవెంట్లోనూ కూడా తను కాశ్మీర్, పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళ గురించే మాట్లాడాడు. బర్త్డే రోజు కూడా డబ్బులు అక్కడికే ఇచ్చాడు విరాళంగా. ఇప్పుడు అదే మాటలు. మరి ఆ గత రెండు సిచ్యువేషన్స్లో మాట్లాడిన మాటలు ఇప్పుడు ఎందుకు అంటున్నారు? అట్లీస్ట్ క్యారీ ఫార్వర్డ్ అవుతుంది కదా, ఒకే మైండ్ సెట్ క్యారీ ఫార్వర్డ్ అవుతున్నప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ఎందుకు నెగిటివ్ అవుతున్నారు? ఆ రెండింటిని ఎందుకు చూడట్లేదు? చూడాలి కదా అది కూడా. ఆయన చెప్పాడు అప్పుడే, ఖుషి సినిమా టైంలో కూడా మేము అక్కడికి వెళ్ళాము, ఆ చుట్టుపక్కల షూటింగ్లు చేసాము, ఆ సిచ్యువేషన్స్ అరే రే ఏంటి ఇలా జరిగింది అని. మరి అట్లాంటప్పుడు అవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలి కదా. ఇప్పటికిప్పుడు ఓవర్ నైట్ ఈయన కొత్తగా ఏదైనా మాట్లాడితే నువ్వు అనింది నేను యాక్సెప్ట్ చేస్తా, కానీ ఇదే అంశం మీద ఎప్పటి నుంచో మాట్లాడుతూ వస్తున్నాడు కనిపించినప్పుడల్లా. అఫ్ కోర్స్ అందరూ ట్రోల్ చేస్తున్నారు, మొన్న కూడా ట్రోల్ చేశారు, అయినా సరే మాట్లాడుతున్నాడు. బర్త్డేకి విరాళం ప్రకటించాడు, అండ్ ఇప్పుడు కూడా ఏదో ఇప్పుడు మళ్ళీ ట్రోల్ చేస్తున్నాడు. చేసే వాళ్ళు ఎప్పుడూ ఉంటారు, గుడ్డు మీద ఈకలు పీకే వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. బట్ what exactly happened అంటే ఆ అబ్బాయికి ఎందుకో బార్డర్ మీద ఒక అమితమైన ప్రీతి, అది తను ఎక్స్ప్రెస్ చేసిన ఒకటి రెండు సందర్భాలైనా మనం ఒప్పుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇదే విజయ్ దేవరకొండ మీకు తెలియదు ఎందుకు తనకు అంత ఇష్టము అంటే, అప్పుడెప్పుడో ఎవడే సుబ్రహ్మణ్యం టైంలోనూ అక్కడే తిరిగి వచ్చాడు. ఖుషీ సినిమా మొత్తం అక్కడే తిరిగి వచ్చాడు. మధ్యలో పూరి జగన్నాథ్ జనగణమన అనే ఒక సినిమా ఉంది, ఆ స్క్రిప్ట్ కూడా మొత్తం అటు బేస్డే. దానికి ఒక ఫార్టీ పర్సెంట్ షూట్ అయ్యింది, మీకు తెలియదు. ఇప్పుడు కూడా ఇంచుమించు అలాంటి కథతోనే వస్తున్నాడు. He's a perfect citizen అబ్బా. ఈవెన్ ఇప్పుడు నోటాతో మనకి ఇచ్చిన సందేశం ఎలా ఉంది? సందేశాత్మక సినిమాలు తీయాలని ఆయనకి కూడా ఉంటుంది. జనాలు యాక్సెప్ట్ చేయట్లేదు, అంతమించి ఇంకేం లేదు. పర్ఫెక్ట్ ఇండియన్గా ఒక పౌరుడిగా తనేదో మాట్లాడుతుంటే ఊరికే ఎందుకు ఆయన మీద పడి ట్రోల్ చేయడం, తప్పు కదా. ఇప్పుడు ఆ సినిమాని ఏదో ఒక రకంగా మీకు రీజన్ చెప్పాడు, పోస్ట్పోన్ అయింది. అప్పుడు కూడా పోస్ట్పోన్ చేయొచ్చు, చెప్పలేము. ఎందుకంటే అప్పటికి ఇంకా అప్పటికి యుద్ధ వాతావరణమే కొనసాగితే, లేదు అన్నీ సర్దుమణిగే అంటే రిలీజ్ చేయొచ్చు, అప్పుడు మాట్లాడుకోవచ్చు కదా. ఓ టీజరో ట్రైలర్ సాంగ్ రిలీజ్ అయినప్పుడు, ఒక సాంగ్ ఆల్రెడీ రిలీజ్ అయింది, రిలీజ్ అయినప్పటి నుంచి అది ట్రెండింగ్ వన్ అబ్బా యూట్యూబ్లో ఆ సాంగ్, అదొక సెన్సేషన్ చెప్పాలంటే. నాకు అది టైమింగ్ పర్ఫెక్ట్గా గుర్తులేదు, బట్ అట్లా ఉంది పరిస్థితి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.